ఈయన శాంతా బయోటెక్ వరప్రసాద్ రెడ్డి గారు. సరే, ఇప్పుడు ఆయన పర్మిషన్ లేకుండానే ఆయన గురించి నేను మాట్లాడుతున్నా. నేను చెప్పే దాంట్లో తప్పు లేదు, ఏమీ లేదు కాబట్టి ఆయన ఏం అనుకోడని అనుకుంటూనే ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నా. ఈ పుస్తకం, ఆయన పుస్తకాలు నా దగ్గర ఉన్నాయి, ఆయన రాసినవి. జీవితాన్ని ఆచరిస్తూ అక్కడి నుంచి అనుభవిస్తూ అక్కడి నుంచి పలవరిస్తున్న ఒకానొక మనిషి ఆయన. ఇది పొగడ్త కాదు, నిజంగా నా యొక్క అంతర్గత స్పందన, భావన ఇది. అయితే ఇందులో చివర్లో నేను ఉపదేశసారం రాస్తున్నాను కదా, ఉపదేశ సారం గురించి ఏదో చిన్న ప్రస్తావన వస్తే ఆయనకి నాకు, అప్పుడు ఆయన నాకు ముందు ఈ ప్రస్తావన పెట్టాడు.
హ్మ్.
ఏమని? పరిపక్వతకు పరిణతకు అవసరమైన 6 సూత్రాలు శ్రీ రమణ మహర్షి బోధనల నుంచి గ్రహించారు.
హ్మ్.
అంటే ఒక అనుభవం, జీవితాన్ని ఒక చూపు చూసి అక్కడి నుంచి ఒక మాట చెప్తున్న వ్యక్తి. ఇదేం సలహా కాదు, వ్యక్తిగతంగా ఎలా ఉండాలి అన్నదానికి ఒక చిన్న తనకు తాను చెప్పుకునే మాటల్లాగా. సో 6 సూత్రాలు అద్భుతమైన జీవనానికి with the divine blessings of Ramana Maharshi లాగా ఈరోజు చేద్దాం అనుకుంటున్నట్టు. ఒక్కొక్క ఫస్ట్ చదువుతారు, తర్వాత ఒక్కొక్క దాని గురించి ఊరికి ఒక 2 నిమిషాలు మాట్లాడదాం, నిమిషం మాట్లాడదాం. ఎవరికి వాళ్ళు ఆలోచించుకుని లేకపోతే వీలైతే గోడకు రాసి పెట్టుకోండి, వర్త్ అనమాట యాక్చువల్గా. ఫస్ట్ది నేను ఇట్లాగే ఉండాలన్న ఇది అదేసి గణేష్ గొంతు చాలా పెద్దగా ఉంది అసలు, ఇట్లా రీసౌండ్. నేను ఇట్లాగే ఉండాలన్న ఆలోచన వదిలేయాలి. ఏంద్ర త్రిముఖ ఫస్ట్ది నోట్లో ఏముంది?
నేను ఇట్లాగే ఉండాలన్న ఆలోచన వదిలేయాలి.
వదిలేయాలి. నేను చెప్పినట్లే ఇతరులు చేయాలన్న ఆలోచన వదిలేయాలి.
హ్మ్.
చాలా తేడా ఉంది రెండింటికి.
హ్మ్.
మూడోది, నేను అనుకున్నట్లే ఇతరులు జీవించాలన్న ఆలోచన వదిలేయాలి.
హ్మ్.
నాలుగోది, గతం తాలూకు గాయాల నుంచి బయటపడాలి,
హ్మ్.
వాటిని ఎవరితోనూ ప్రస్తావించవద్దు.
చెప్పు. హ్మ్.
The most important. సన్మార్గంలో లేని వాళ్లకు పదే పదే చెప్పి వాళ్ళని మార్చాలని ప్రయత్నించవద్దు.
హ్మ్.
అంటే ఒకసారి చెప్పి పక్కకు జరిగంతే. మరీ పర్ఫెక్ట్గా ఉండాలని తీవ్రంగా ప్రయత్నాలు చేయకు.
Best perfect.
ఇప్పుడు ఇవి ఆయన చెప్పగానే నేను ఎందుకు చెప్తున్నట్టు నేను ఎగ్జాక్ట్లీ పాటిస్తున్నాను, అందుకే నేను టాక్ చేస్తున్నా.
హ్మ్.
జస్ట్ కంటెంట్ కాదు ఇది, ఇది జీవన విధానం యాక్చువల్గా. రెండోది, ఒక వ్యక్తి అనుభవిస్తూ అలా ఉంటూ చెప్పినప్పుడు దాని బలం వేరే. సో ఇప్పుడు సార్తో ఉన్నప్పుడు ఆల్రెడీ చదువును నేను, ఇది ఆయన సమక్షంలో చదివింది.
హ్మ్.
ఈరోజు చదువుతున్నప్పుడు ఎంత ఎంజాయ్ చేసినామో ఆయన నేను, because it has some truth in it.
హ్మ్.
దాన్ని ఒప్పుకున్నా ఒప్పుకోక ఏం పీక్లాడి వాడిని మార్చాలని ట్రై చేసి చెప్పి చెప్పి తల గుద్దుకొని వేరే వాళ్ళ గురించి చాడీలు చెప్పి బాధపడి ఏం సాధిస్తావు డాడీ?
హ్మ్. హ్మ్. ఇది
ఉన్న లైఫ్ని సమగ్రంగా జీవించాలంటే ఈ సింప్లిసిటీ, సింప్లిఫైడ్ అండర్స్టాండింగ్ రావాల్సింది ఎవడైనా. ఒక్క దాని గురించి ఒక నిమిషం మాట్లాడదాం. నేను ఇట్లాగే ఉండాలన్న ఆలోచన వదిలే. ఇది అతిపెద్ద అవరోధం ఎవరి లైఫ్లో అయినా.
హ్మ్.
అంటే నేను స్టీల్ కంచం అయితే తింటాను, నా స్టీల్ కంచం లేకపోతే తినను, నేను ఇలాగే ఉంటాను.
Whatever it may, అంటే నీకు నీవు పెట్టుకునే ఎన్ని కండిషన్స్ ఉన్నాయో అన్నిసార్లు మూతిపళ్ళు రాలుతుంది. అందుకని ఎక్కువ కండిషన్స్ పెట్టుకోకు. ఒకటో రెండో, ఒకవేళ ఈ కంచంలోనే తింటా అనుకుంటే కంచాన్ని నీ సంకల్లో పెట్టుకో, ఇంకా ఎవడికి ఇయ్యకు. ఇది నేను కనుక్కున్న జీవన సూత్రం. ఏ వేటితో నీకు మమకారం ఉండొద్దు, వస్తు ప్రేమ ఉండొద్దు అనుకున్నావు అనుకో, అన్నీ వదిలేసాం.
హ్మ్.
కానీ ఇప్పుడు నేను నాకు పెన్నుతో మాత్రం ఉంది మమకారం, ఇంక ఇది ఎవరికి ఇయ్యకు, నీ సంకల్లో పెట్టుకో. ఇప్పుడు ఒక ఉంటాడు కదా ఒక సాధువు లేకపోతే తపస్వి, తన మంత్రదండాన్ని తన సంకలంలో పెట్టుకుంటాడు.
హ్మ్. హ్మ్.
ఇది ఒక పద్ధతి. అంటే నీ శరీరంలో ఒక భాగాన్ని చేసుకోవాలి దాన్ని, తద్వారా దాంతో మమకారం అక్కర్లేదు. ఏదైతే నీకు సంబంధం లేదో దాన్ని వదిలే, తద్వారా మమకారం అక్కర్లేదు. ఈ రెండు స్థితులు మంచివే. కానీ ఈ ఒక్కటి పోయి 100 వచ్చాయనుకో నేను మోసుకొని పోలేను. అందుకని ఒకవేళ నీకు అత్యంత ఆవశ్యకమైనవి ఏమైనా ఉన్నాయి అనుకుంటే అది కండిషన్ అయినప్పటికీ ఒకటో రెండో మూడో అంతకంటే ఎక్కువ ఉండటానికి వీల్లేదు. ఉన్నాయా మళ్ళీ బంధం తలకాయ నొప్పి స్టార్ట్ అయిపోతుంది. సో నేను ఇట్లాగే ఉండాలన్న ఆలోచన వదిలేయి, అంటే కండిషనింగ్స్ నుంచి బయటపడు. కొంచెం అటు ఇటు అవుతుంది లైఫ్ అంటే. అదొకటి. నేను చెప్పినట్లే ఇతరులు చేయాలన్న ఆలోచన వదిలేయాలి. చెప్పు, ఎగ్జాక్ట్ అలా చేయాలనుకోకు. ఒకవేళ చేయాలనుకుంటే బాండ్ రాయించుకో, డబ్బులు ఇయ్యి చేస్తారు. ఇప్పుడు నువ్వు ఎక్కడనుకుంటే అక్కడ ఆటో వాళ్ళు దింపుతున్నాడు, నీ కొడుకు కూడా దింపడు అట్లా. ఎందుకంటే అక్కడ డబ్బు ఇస్తున్నావు కాబట్టి. అక్కడ ముందే ఒక అగ్రిమెంట్ జరిగింది. ఒక అతను బుక్ చేస్తాడు, బుక్ చేస్తే ఒక లొకేషన్ వస్తుంది, ఆ బుక్ చేసిన అతను కొంత డబ్బు ఇస్తాడు, ఈ లొకేషన్ దగ్గర అతను దింపాలి, ఇక కన్ఫ్యూజన్ లేదు. కానీ మన ఇంట్లో ఉన్న వాళ్ళతో ఎంత ఫ్రిక్షన్ వస్తుంది చూడు, ఎందుకంటే అగ్రిమెంట్ లేదు, ఏమొస్తుందో ఏం పోతుందో తెలియదు, ఓవరాల్గా మనశ్శాంతి అయితే పోతుంది. అంటే నువ్వు అనుకున్నట్టు ఒకటి చేయాలి, నేను చెప్పినట్లు ఇతరులు ఏమన్నా చేయాలన్న ఆలోచన మాత్రం చాలా కొట్లాటలకు దారితీస్తుంది. చెప్పు, కానీ ఒప్పించకని నేను చేసిన ఒక టాక్ ఉంటుంది, వినండి. మూడవది, నేను అనుకున్నట్లే ఇతరులు జీవించాలన్న ఆలోచన వదిలేయాలి. అంటే ఇది సలహాలకు సంబంధించింది. చేయడం వేరే, జీవించడం వేరే. జీవితంలో ఏముంది, సిద్ధాంతాలు వచ్చేసినాయి, ఒక క్రైటీరియా వచ్చింది, ఇలా తినాలి, ఇలాగే ఉండాలి, ఇప్పుడు పడుకోవాలి, అప్పుడు పడుకోవాలి. జీవితం అంటే చేయడమేమో ఒక్కదాంతో పోయింది, జీవించడం అంటే ప్రతి అంశంలోనూ నువ్వు జ్వరపడ్డావు, ఇంకా చాలా దారుణంగా ఉంటుంది. నాలుగవది, గతం తాలూకు గాయాల నుంచి బయటపడాలి, వాటిని ఎవరితోనూ ప్రస్తావించొద్దు. సింపుల్గా చెప్పాలంటే గతాన్ని పెద్ద కేర్ చేయకని చెప్తున్నాడు అంతే. సింపుల్. గతంలో ఏముంది, ఏం లేదు యాక్చువల్గా, అదొక డెడ్ హార్స్. నువ్వు దాన్ని ఎంత లేపినా కూడా దాని నుంచి ఏమి రాదు. సరే, గతాన్ని నేను మొన్న ఒక బ్యూటిఫుల్ కాన్వర్జేషన్ జరిగింది, ఇది ఏ పుస్తకాలు లేనిది నేను చెప్తున్నది. సో ఇప్పుడు ఎవరికైనా గతానికి సంబంధించిన కొన్ని ఎమోషనల్ బాండేజెస్ కానీ లేకపోతే బ్లాక్స్ కానీ ఉంటే వాళ్ళు ఎప్పుడైనా సరే గతానికి సంబంధించిన ఒక సందర్భం చెప్తున్నారు అనుకుందాం, ఖచ్చితంగా ఏడుపు వచ్చేస్తుంది.
హ్మ్.
దాన్ని సమాచారంగా మాత్రమే చెప్పాలి, అంతే. ఇది ఒక్కటి కనుక చేయగలిగితే your mind will be all right. ఇది ఆశ్రమాల్లో కోర్సులాగా చేయొద్దు ఇది.
ఎమోషన్ లేకుండా. హ్మ్. హ్మ్.
రెండోది, నువ్వు కోర్సులాగా చెప్పినప్పుడు నీ సమస్య ఎంతమందికి చెప్పినా నీకు ఏడుపు రాదు. ఎవడు ముందు ఏడుపు వస్తుందో వాడికి చెప్పాలి.
ఇప్పుడు ఉదాహరణకి బేవకూఫ్ అంటే నీకేం కోపం రాదు ఒక ఫ్రెండ్ అంటే, అదే నీ ఇంటి పక్కన అంటే పెద్ద కేసు వేస్తావు వాడి మీద. అందుకని ఇప్పుడు చాలా ఏదో భావస్పందన ఇట్లాంటి కోర్సులు ఉన్నాయి. అందులో నీకు ఏదన్నా గాయమైనప్పుడు ఓషో కూడా క్యాథార్సిస్ ఇట్లాంటివన్నీ చెప్పాడు. అవి వర్కౌట్ కావు అవి. అప్పుడు నువ్వు ఒక స్పెసిఫిక్ అంబియన్స్ ఎన్విరాన్మెంట్లోనే వర్కౌట్ అవుతాయి. నువ్వు మళ్ళీ సమాజంలో పడగానే పిచ్చెక్కుతుంది. అందుకే మాటి మాటికి వెళ్ళిపోతారు నీకు వాలంటీర్స్గా మారి. అది ఎస్కేపిజం. అది అట్లా కాకుండా రియల్గా ఒక వ్యక్తితో చెప్తున్నప్పుడు నిజంగా ఎమోషన్ ట్రిగర్ అవుతుంది అనుకో. మిగతా అందరితో చెప్తే అంత ఎమోషన్ రాదు. ఇప్పుడు అట్లా ఎట్లయితే ఒక ప్రేమ అనేది ఒక పర్టికులర్ వ్యక్తిని చూసినప్పుడు వెళ్ళాలని, కౌగిలించుకోవాలని, ముద్దు పెట్టుకోవాలని అనిపిస్తుంది, అందరితో అనిపించదు. అట్లా ఎమోషన్ కూడా ఒక బాండేజ్ ఉంటుంది, అందరి ముందు అది 100% రిఫ్లెక్ట్ అవ్వదు.
హ్మ్. హ్మ్.
సో అట్లా ఎవరి ముందు నువ్వు నిజంగా ఎమోషన్ అనేది ట్రిగర్ అవుతుందో వాళ్ళకి చెప్పాలి నువ్వు ఇన్ఫర్మేషన్గా. అది సాధన అంటే. ఒక్కసారి గతానికి సంబంధించిన ఏదైనా ఒక గాయపడ్డ సందర్భాన్ని మాటి మాటికి ఆ వ్యక్తికి ఎరుకలో ఉండి నేను మళ్ళీ ఎమోషన్లెస్గా చెప్తాను, ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్గా. అంటే ఎట్లా చెప్పాలంటే ఎగ్జాంపుల్ సినిమా కథ చెప్పినట్టు. అంటే హీరో వస్తాడు, హీరోయిన్ మీద చేస్తాడు, హీరో వాళ్ళ ఫాదర్కి నచ్చదు. అప్పుడు వచ్చి రాడ్ తీసుకుని హీరో తల వలగొడతాడు. పలగొట్టినాక పోలీస్ కేసు అవుతుంది. ఇది నువ్వు ఎక్కడ ఎమోషనల్ అవ్వట్లే. అట్లా ఇప్పుడు నేను మా ఫాదర్ మరణం గురించి చెప్పాలనుకో, ఫర్ ఎగ్జాంపుల్, ఒక నేను చిన్న ఉన్నప్పుడు మా నాన్న చనిపోయాడు. ఆ చనిపోయిన తర్వాత కొన్ని ఆర్థిక పరిస్థితులు కొంచెం ఇబ్బందులు వచ్చాయి. తర్వాత మా అమ్మ ఎట్లా చేసింది, ఆ తర్వాత మేము చదువుకున్నాం. ఇది అంటే కాకుండా ఎమోషన్ ఉందనుకో, నేను చిన్న ఉన్నప్పుడే మా ఆయన చచ్చిపోయాడు.
హ్మ్.
చచ్చిపోయిన తర్వాత ఎన్ని కష్టాలు పడ్డావు, నీ భాష మారిపోతుంది, నువ్వు ఆగిపోతావు.
హ్మ్.
సో ఎమోషన్ అనేది రాగానే నీ కాళ్ళకి నువ్వు తాళ్ళు కట్టేసుకుంటావు అనమాట.
హ్మ్.
అందుకని దానివల్ల ఉపయోగం లేదంతే. ఇది అర్థమైందా చుముక నీకు?
హ్మ్.
ఐదవది, సన్మార్గంలో లేని వాళ్లకు పదే పదే చెప్పి వాళ్ళని మార్చాలని ప్రయత్నించొద్దు. అంటే ఎవరిని ఒప్పించొద్దు. సన్మార్గము నీకు, ఎవడి సన్మార్గం వాడికి ఉంది, లేదా వాడి సన్మార్గం అంటే ఏందో తెలుసుకుందాం, లేదా ఒకవేళ చెప్పవలసి వస్తే ఒకసారి చెబుదాం, అయినా వాడు అట్లే ఉన్నాడా వాడిని వదిలేద్దాం, వాడికి మారాలనిపించినప్పుడు వాడు మారతాడు. అదైతే క్లియర్. లాస్ట్, మరీ పర్ఫెక్ట్గా ఉండాలని తీవ్రంగా ప్రయత్నాలు చేయొద్దు. ఇంతకంటే గొప్ప స్టేట్మెంట్ ఏమి లేదు. దాని అర్థం ఏంటంటే సజీవంగా ఉన్నది ఏది పర్ఫెక్ట్గా ఉండే అవకాశం లేదు. అంటే దాని మూల సూత్రం అది. ఎట్లుంటుంది పర్ఫెక్ట్గా? ఒక రాయి ఉంటుంది పర్ఫెక్ట్గా, ఒక మొక్క పర్ఫెక్ట్ ఎట్లుంటుంది? నోట్స్ ఆఫ్ మిషన్లో ఉంది. ఒకవేళ ఉంటే దాని యొక్క ఇంపర్ఫెక్షనే దాని పర్ఫెక్షన్, దాని యొక్క మార్పు చెందే స్వభావమే దాని పర్ఫెక్షన్. అంటే జీవితం అనేది ఇంపర్ఫెక్షన్ నుంచి ఇంపర్ఫెక్షన్ ఉందని ఒకటి అంటాడు, ఇంపర్ఫెక్షన్ నుంచి పర్ఫెక్షన్కి ఒక జర్నీ అని ఒకటి అంటాడు. నేనంట పర్ఫెక్షన్ నుంచి పర్ఫెక్షన్కి జర్నీ అంతే. అంటే పర్ఫెక్షన్ అంటే నథింగ్ బట్ ఇంపర్ఫెక్షన్ అంగీకరించడమే. మీరు ఎప్పుడైనా ఈ రెండు పదాలు విన్నారా? వ్యాబీ శాబీ. వ్యాబీ శాబీ అన్న పదం విన్నావా?
హుహు.
రేపు ఎప్పుడన్నా మాట్లాడదాం వ్యాబీ శాబీ.
హ్మ్.
వ్యాబి సాబి అనేది ఒక చైనీస్ జపనీస్ స్టేట్మెంట్. అది దాని అర్థమైంది చెప్తే ఆశ్చర్యపోతాం. వ్యాబి సాబి, ఈ what is the meaning of wabi sabi అంటే an aesthetic or world view characterized by finding beauty in imperfection, impermanence or simplicity.
హ్మ్.
So నువ్వు ఇంపర్ఫెక్ట్గా ఉన్నావన్న విషయాన్ని అంగీకరించడం పర్ఫెక్ట్ స్థితి. <laughs> ఇదనమాట వ్యాబి సాబి. ఎక్సలెంట్.
హ్మ్.
తర్వాత శాశ్వతంగా ఉండదు అని తెలిసి దాన్ని సంపూర్ణంగా అనుభవించడం వ్యాబి సాబి. దాన్ని శాశ్వతంగా ఉంచుకోవాలని ఏమి లేదు నీకు. సో మళ్ళీ రిపీట్ చేస్తా, ఇంపర్ఫెక్ట్గా ఉందని గుర్తించే స్థితి పర్ఫెక్ట్ అన్నట్టు. అందుకని నువ్వు పర్ఫెక్ట్ ఉండు, విషయాలు ఇంపర్ఫెక్ట్ ఉండదు. ఇప్పుడు ఆత్మస్థితి పర్ఫెక్షన్, అది దాంట్లో మార్పులు చేర్పులు ఉండవు. ఒకవేళ ఆ స్థితికి చేరితే తప్ప నేను చెప్పేది అర్థం కాదు. తర్వాత ఇందులో ఇంకొన్ని చిన్న చిన్న మాటలు ఉన్నాయి. ఇందులో ఒక 20-25 రాశారు ఆయన, చిన్న చిన్నవి, ఆయన ఆటోబయోగ్రఫీ లాగా అనుభవాన్ని నుంచి ఒక్క ప్రతి లైన్లో ఆయన అనుభవం ఉంది.
హ్మ్.
సలహా అడిగిన సందర్భాల్లో మర్యాదపూర్వకంగా అడిగారు తప్ప ఆచరణ కాదని గుర్తెరిగి నిరాశకు గురి కాకు.
హ్మ్.
అంటే నువ్వు సలహా అడిగితే ఇవి కానీ ఫీల్ కాకు. మీరు పోగేసుకున్న జ్ఞానాన్ని మనుషులకు పంచిపెట్టి వాళ్ళని తీర్చిదిద్దామనే దురాశ మానుకో. వాళ్ళ దృష్టిలో గూగులమ్మే జ్ఞాన సరస్వతి అని గుర్తించు.
హ్మ్.
అయిపోయిందా?
హ్మ్.
తర్వాత చెప్పేందుకు మీకు ఆసక్తి ఉన్నా వినేందుకు పిల్లలకి ఇంట్రెస్ట్ ఉండదు.
హ్మ్. హ్మ్.
అందుకని తర్వాత వాటిని వదిలేయండి అంతే.
హ్మ్.
తర్వాత ఎవరన్నా పలకరించడానికి వస్తే మీ రోగాల లిస్టు చదవకండి.
హ్మ్.
పిల్లలు ఎలా పట్టించుకోవడం లేదో చెప్పి వాపోకండి. నాలుగు సరదా కబుర్లు చెప్పి విని పంపించేసేయండి. లేకపోతే తొంగి చూడడం కూడా మానేస్తారు. మీకు తీరిక ఉంది కదా అని ఫోన్ చేసి జీవనయానంలో బిజీగా ఉంది అని డిస్టర్బ్ చేయకండి. చూడు, అంటే ఇది మామూలుగా ఒక వ్యక్తి చెప్తే వేరు. ఇప్పుడు ఆయన ఆ స్థాయి వ్యక్తి, చాలా సాధించిన వ్యక్తి, ఒక అచీవర్.
కరెక్ట్.
తర్వాత కొందరికి ఇన్స్పిరేషన్, కొందరికి మోటివేషన్, తర్వాత కళాహృదయుడు. అంటే ఆయన చేసింది అంటే నేను కొంత ప్రత్యక్షంగా చూసిన కాబట్టి ఆ చిన్న ప్రత్యక్ష అనుభవంతోనే చెప్తున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో ఒక్కటి కూడా ఆయన లేని స్థితి నేను చెప్పడం లేదు, ఉన్నదే యథావిధిగా చెప్తున్నా.
అతిశయోక్తి లేదు.
తర్వాత అన్నిటికంటే ముఖ్యం, ఇది చదివి ముగిస్తా.
హ్మ్.
అంటే నిజంగా అనుభవం ఉన్నవాడు ఇది చదువుతూ నేను సార్తో చెప్పాను, సార్ నేను పాటిస్తున్నది నేను చెప్పాను.
హ్మ్.
ఆర్థికంగా పటిష్టంగా ఉండటం అత్యవసరం. సాధారణ అవసరాలకు సరిపడా ఉంటే అదే 10,000. 80 ఏళ్ల దాకా బతికి ఉండటానికి అవసరమైన అన్ని రకాల వనరులను ముందే ప్లాన్ చేసుకోవాలి. పోయిన పొల్లు పోగా మిగిలిన దాంతో సంతృప్తి పడాలి. గతంలో కంటే ఆలోచన అనుభవం పెరిగిన సామర్థ్యం ఆటుపోట్లు తట్టుకునే శక్తి తగ్గిందని గ్రహించి కొత్త ప్రణాళికలు వేయకుండా ఉండండి. అంటే వయసు తగ్గట్టు, అంటే నేను పరిగెత్తొద్దు ఇంకా.
హ్మ్. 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 హ్మ్.
సో ఏదేమైనా ఇదేంది పూర్తి ఒక వ్యక్తి అనుభవం, అందుకని చెప్పాను.
అంతే, అంతకుమించి ఏమీ లేదు. ఇందులో ఏ పొగడత లేదు, లేకపోతే అతిశయోక్తి కూడా లేదు. ఈ లాస్ట్ 6 తిరిగి ఫైనల్గా మరొక్కసారి చదువుతా, దయచేసి వాటిని గోడ మీద రాసి పెట్టుకోండి. నిజంగా పాటిస్తే ఏం జరిగినా జరగకపోయినా ఫస్ట్ నువ్వు హ్యాపీగా ఉంటావు. పర్సనల్ లెవెల్లో ట్రెమెండస్ రెవల్యూషన్ వస్తుంది. ఒకటి, నేను ఇట్లాగే ఉండాలన్న ఆలోచన వదిలేయండి. నేను ఇట్లా చెప్తున్నా, నా మీదకి తీసుకుంటున్నా. నేను ఇట్లాగే ఉండాలన్న ఆలోచన వదిలేసిన, నేను చెప్పినట్లు ఇతరులు చేయాలన్న ఆలోచన వదిలేసిన, నేను అనుకున్నట్లే ఇతరులు జీవించాలన్న ఆలోచన వదిలేసిన, గతం తాలూకు గాయాల నుంచి బయటపడ్డా, గతం లేదు బొంగు లేదు, వాటిని ఎవరితోనూ అసలు ప్రస్తావించిన గతంలో జోకులు చెప్తా కానీ సమస్యలు చెప్పను. సన్మార్గంలో లేని వాళ్ళకి పదే పదే చెప్పి మార్చాలని ప్రయత్నిస్తలేను. Don't share, don't like, don't subscribe. మరీ పర్ఫెక్ట్గా ఉండాలని అసలు ప్రయత్నాలు చేయను, ఎందుకంటే అసలు పర్ఫెక్షన్ లేదు కాబట్టి. సో ఇది సార్ చెప్పింది, నేను 100% ఆచరిస్తూ చెప్తున్నా తప్ప ఏదో యూట్యూబ్ వీడియో కోసం కాదు. మీ ఇష్టం ఉంటే ఆచరించుకోండి, లేకపోతే లేదు. ఆనందంగా ఉండాలా, బాధగా ఉండాలా, ఆనందంగా జీవించాలా, బాధగా జీవించాలా అనేది పూర్తి మీ స్వనిర్ణయం, మనకు సంబంధం లేదు. అది ఎవడు ఎలా ఉండాలంటే ఫైనల్గా వాడు అట్లాగే ఉంటాడు. తుమ్మ చెట్టుకి ఎంత ప్రవచనం ఇచ్చినా గులాబీ పూలు పూస్తుంది, అది పోయేది. ఈరోజు పొద్దున్నే ఏదో రాసుకున్నది అది. So life is not all about achieving something, life is not all about achieving, life is all about living, అంతే. అందుకని ఇక్కడితో ముగిద్దాం, మళ్ళీ కలుసుకుందాం రేపు రీసాల సవైసా.